నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అరకులో ఖచ్చితంగా గెలుస్తామన్న వైసీపీ అంచనాలు తలకిందులవుతున్నాయి. అరకులో కూటమికే మగ్గు ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలపైన ప్రజల్లో ఉన్న వ్యతిరేకతతో ఈ ఎన్నికల్లో వైసీపీ ఎదురెదాల్సి వచ్చిందన్న విశ్లేషణలు సాగుతున్నాయి. అరకు పార్లమెంట్ పరిధిలోని ప్రాంతాలను గిరిజనేతరుల చేతిలో పెట్టి సహజ వనరులను దోచేసిన జగన్ సర్కార్ ఈ ఎన్నికల్లో అడవి బిడ్డల ఆగ్రహానికి గురైంది. దీనికి తోడు ట్రైకార్ రుణాల ఎగవేత, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకం ఎత్తివేతతో పాటు ఆదివాసీలకు పోషకాహారాన్ని అందించే ఆహారపుట్ట పథకాన్ని కూడా వారి నోటి దగ్గర నుంచి లాగేసుకున్నారు. పోలవరం ముంపు మండలాల నిర్లక్ష్యం, ఐటీడీఏలను నిర్వీర్యం చేయడం పైన ఆగ్రహించిన అడవిపుత్రులు ఈ ఎన్నికల్లో కూటమి వైపు మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. అరకు లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో నాలుగింట కూటమికే విజయావకాశాలు కనిపిస్తున్నాయి. మరో మూడింట హోరాహోరీ పోరు సాగింది. అరకు పార్లమెంట్ స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా కొత్తపల్లి గీత బీజేపీ తరఫున పోటీ చేశారు. గతంలో ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందటం, స్థానికంగా పరిచయాలు, గిరిజన ప్రాంతాలపైన పట్టు ఆమెకి కలిసొచ్చే అంశాలని కూటమి భావిస్తుంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత గీతకు అడ్వాంటేజ్ అయిందని భావిస్తున్నారు. వైసీపీ నుంచి అరకులో ఎమ్మెల్యే చెట్టి పాల్గొన కోడలు తనూజారాణి బరిలో నిలిచారు. అయితే గత ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వైసీపీకి పెద్ద మైనస్గా మారింది. అరకులోయ అసెంబ్లీ నుంచి కూటమి తరఫున పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి పాంగిని రాజారావు TDP నేత సియ్యారి దొన్నుదొర మద్దతుతో ఓటర్ల మద్దతు కూడగట్టుకున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి రేగం మత్స్యలింగయ్యను పోటీలో నిలపగా ఓట్లు చీలిక, ప్రభుత్వ వ్యతిరేకత, సిట్టింగ్ ఎమ్మెల్యే మార్పు కూటమికి కలిసి వచ్చినట్టు చెప్తున్నారు. సాలూరులో TDP అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణికి సానుకూల వాతావరణం కనిపించింది. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాజన్న దొర ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదనే విమర్శలు మూటగట్టుకున్నారు. సంధ్యారాణి నిత్యం ప్రజల్లోనే ఉండటం, గతంలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన సానుభూతి, ప్రభుత్వ వ్యతిరేకత, కూటమి బలం కలిసి రావడంతో విజయం పైన ధీమాగా ఉన్నారు. పాడేరులో చివరి నిమిషంలో టికెట్ దక్కించుకున్న గిడ్డి ఈశ్వరికి సానుకూల పవనాలే వీచాయని స్థానికులు చెప్తున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు మాటకు కట్టుబడి అందరూ ఏకతాటిపైకి వచ్చి పనిచేయటం ఆమెకు కలిసి వచ్చిందని అంటున్నారు. ఈసారి జగన్ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి విశ్వేశ్వరరావుకు అవకాశం ఇచ్చినప్పటికీ ప్రజలు మార్పు కోరుకున్నారని, కూటమి వైపే మొగ్గు చూపారని తెలుస్తోంది. పాలకొండలో వైసీపీ అభ్యర్థి కళావతి, జనసేన తరపున బరిలో దిగిన జయకృష్ణ మధ్య టఫ్ ఫైట్ నడిచింది. అయితే గత రెండు పర్యాయాలు TDP తరఫున పోటీ చేసి ఓటమి చెందడంతో ఈయన పైన సానుభూతి వ్యక్తమైనట్లు తెలుస్తోంది. రంపచోడవరంలో వార్ వన్ సైడ్ అంటున్నారు తమ్ముళ్ళు. వైసీపీ నుంచి రెండోసారి పోటీ చేసిన సిట్టింగ్ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి అనంతబాబు చేతిలో కీలుబొమ్మ అనే ముద్రుంది. ఇక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు సాగించిన అరాచకాలు, అక్రమాలు, రౌడీజంతో విసిగిపోయిన జనం ఏకపక్షంగా అంగన్వాడీ టీచర్ అయిన TDP అభ్యర్థి మిరియాల శిరీష్కు ఓటేసినట్టు తెలుస్తుంది. అరకు పార్లమెంట్ పరిధిలో మరో నియోజకవర్గం పార్వతీపురం. ఇక్కడ TDP నుంచి బోనెల విజయ్ చంద్ర, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే జోగారావు తలపడ్డారు. ఇద్దరిలో విజయం సాధించేది ఎవరనేది సస్పెన్స్ గా మారింది. ఇక కురుపాంలో TDP అభ్యర్థి తొయ్యాక జగదీశ్వరి, వైసీపీ అభ్యర్థి పుష్పశ్రీవాణి మధ్య కూడా రసవత్తరమైన పోరు సాగింది. ఈ హోరాహోరీ పోరులో గెలిచేది ఎవరనేది ఉత్కంఠ రేపుతుంది. మొత్తంగా అరకు పార్లమెంట్తో పాటు ఏడింట ఖచ్చితంగా నాలుగు స్థానాల్లో గెలుస్తామనే ధీమాతో కూటమి కనిపిస్తుంది. ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందో తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.